ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. జూలై 13, 14, 15 తేదీల్లో ఒక పెద్ద శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. ఈ 5 తేదీల్లో ఈ యొక్క కన్యరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు అనేవి జరగబోతున్నాయి. అసలు ఆ స్త్రీ ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది, కానీ మీరు గుర్తించడం అనేది లేదు. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకేం జరగబోతుందో తెలిస్తే ఖచ్చితంగా మీరు అయితే ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అనే ఒక చిన్న కామెంట్ చేయండి. కన్యరాశిలో ఉండేటువంటి వారికి మంచి గుణాలను గనక మనం చూసినట్లయితే వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరికి గుండె ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఎన్నో బాధలను తట్టుకొనగలిగారు. ఇప్పటి నుంచి ఇక ఆ యొక్క కష్టం ఎప్పుడూ కూడా పడుతూనే పెరిగారు. ఎన్నో అవమానాలను పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క కన్యరాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు బుధగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. అదృష్టం వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగనున్నాయి. మంచి శుభవార్తలు అయితే వీరు విననున్నారు. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి ఈ 3 రోజుల్లో కాలం అనేది కలిసి రానుంది. వీరి కష్టాలు అన్నీ కూడా తగ్గి ఫలితము అనేది లభించనుంది. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. జీవితంలో ఉన్నటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటారు. వీరి ముఖంలో చురుకుదనము అనేది ఉంటుంది. మాటల్లో గొప్పతనము ఉంటుంది. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంత కష్టపడతారు అంటే అంత కష్టపడతారు అనే చెప్పాలి. జీవితంలో ఎన్నో కోల్పోతారు. ఈ యొక్క కన్యరాశి వారికి ఈ 3 రోజులు ఒక స్త్రీ ఎంతో అదృష్టం అనేది కలిసి రానుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో మార్పులు అనేవి జరుగుతాయి. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఇప్పటి వరకు కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. ఈ యొక్క కన్యరాశి వారికి పట్టుదల కోన ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పాలి. వీరికి ఎవరైనా వీరిని ఎవరైనా తక్కువ అంచనా వేస్తే అస్సలు సహించలేరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా వీరు ఉండరు. ఈ యొక్క కన్యరాశి వారి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం ఈ యొక్క 9 పాదాలు ఈ యొక్క కన్యరాశి వారికి చెందుతాయి. వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో కొత్త పనులు అనేవి వీరు ప్రారంభించబోతున్నారు. ఎన్నో శుభవార్తలు అయితే వీరు విననున్నారు. ఈ యొక్క కన్యరాశి వారికి యాటిట్యూడ్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది అనే చెప్పాలి. ఒకరు చెప్పింది అసలు చేయరు. వీరికి ఏది చేయాలి అనిపిస్తే అదే చేసుకుంటూ పోతారు. అలాగే వీరికి జాలి, దయా గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది అందిస్తూ ఉంటారు. ఎవరినైనా వీరిని మోసం చేస్తే అస్సలు సహించలేరు. వారిని దగ్గరకు కూడా రానివ్వరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. చిన్నప్పటి నుండి ఎన్నో ఎదురు దెబ్బలను తట్టుకోగలిగారు. ఇప్పుడున్నటువంటి కష్టాలను, బాధలు వీరికేం కొత్త ఏం కాదు కదా. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి ఈ 3 రోజుల్లో అదృష్టము అనేది అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా వీరికి బాగా కలిసి రానుంది. ఇక అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు అనేవి జరగనున్నాయి. వీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మీకు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగనున్నాయి. విద్యార్థులకు మంచి విద్య అనేది లభిస్తుంది. మంచి స్థాయికి అయితే వీరు చేరుకుంటారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలు అనేవి కలగనున్నాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ఉద్యోగస్తులకు రాబోయేటువంటి రోజుల్లో మంచి ప్రమోషన్లు అయితే వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. జీతాలు పెరుగుతాయి. ఈ యొక్క కన్యరాశి వారికి ఆశ్రయం ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. మీ ఇంట్లో ఈ 3 రోజులు ఇంట్లో కొలువై ఉంటుంది. ఈ యొక్క దుర్గామాత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఎన్నో అద్భుతాలు అయితే మీ యొక్క జీవితంలో జరగనున్నాయి. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరున్నాయి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కొలువై ఉంటాయి. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఈ 3 రోజులు ఆ యొక్క దుర్గామాత మీకు తోడుగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఈ యొక్క కన్యారాశి వారు దుర్గమ్మ అంశతో పుట్టినవారు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ రాబోయేటువంటి రోజుల్లో మీ జీవితంలో పూర్తిగా అన్నీ కూడా మాయమైపోతాయి. కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు అంతా కూడా పెరుగుతుంది. దుర్గామాత ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు అని అస్సలు బాధపడకండి. సాక్షాత్తు అమ్మవారే మీకు తోడుగా ఉంటుంది అని అస్సలు మర్చిపోకండి. ఇక మీ పైన ఆ యొక్క దుర్గమాత ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాలు మీ నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు.
మీకు ఇక కొత్త దారి అనేది చూపిస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ 3 రోజుల్లో ఆ యొక్క దుర్గామాత గుడికి వెళ్ళి 5 కొబ్బరికాయలు కొట్టి ఆ యొక్క దుర్గామాతను దర్శించుకోండి. దానివల్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభించనుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పేదరికం మొత్తము కూడా పోతుంది. మీరు ఎప్పుడు చూడనిటువంటి డబ్బును అయితే చూడనున్నారు. ఇంట్లో సకల సంపదలు అయితే కలగనున్నాయి. జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి అండి. ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ మీకు ఎప్పుడూ కూడా రాదు. ఈ 3 రోజులు మీ ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోండి. దుర్గామాతను ప్రార్థించండి. ఈ యొక్క కన్యరాశి వారికి సున్నితమైనటువంటి మనసు అనేది ఉంటుంది. అందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఎప్పుడూ కూడా కోరుకుంటూనే ఉంటారు. ఎవరిని మోసము చేయరు. అదేవిధంగా బయటికి నవ్వుతూ ఉంటారు. లోపల మాత్రం ఎన్నో బాధలు అనేవి వీరికి ఉంటూ ఉంటాయి. వీరు సొంత వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ 5 రోజుల్లో కాలం అనేది కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుండి అయితే ఖచ్చితంగా దూరం అయిపోతాయి. ఇక మంచి శుభవార్తలు అయితే మీరు విననున్నారు. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులే మీకు రానున్నాయి. మీ జీవితంలో ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క ఆదాయము అంతా కూడా మంచి ఆర్థిక వృద్ధిని అయితే మీరు ఖచ్చితంగా చవి చూడగలుగుతారు. ఈ యొక్క కన్యరాశి వారికి ఇక పెళ్లి విషయానికి వస్తే చేసుకున్నటువంటి వారు అయితే చాలా అదృష్టవంతులండి. వీరు మంచి సంతానం అనేది కలుగుతుంది. సంతోషకరమైనటువంటి జీవితం అనేది వీరి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారిని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టము వచ్చినా కూడా వీరు ముందుంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ప్రాణమైనా ఇస్తారండి. ఈ యొక్క కన్యరాశి వారు ఈ రోజుల్లో 5 మంది పేదవారికి అయితే దానము చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. డబ్బు పరంగా ఎటువంటి లోటు అనేది ఉండదు. మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఈ యొక్క కన్యరాశి వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా అస్సలు వేసుకోకండి. మీ శక్తి ఏంటో మీకు తెలుసు కదా. అది మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. ఈ యొక్క కన్యరాశి వారు ఈ 5 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. అదేవిధంగా ముఖ్యంగా ఏజీ అనేటువంటి అక్షరం పేరున్నటువంటి వారితో అయితే జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరు ఇద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారము లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజులు ఆకుపచ్చ రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి.
దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఎరుపు, నలుపు, వైట్, గులాబీ, నీలము, పసుపు ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 1, 5, 7 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనిపించనున్నాయి. సో చూశారు కదండి, ఈ యొక్క కన్యరాశి వారికి రాబోయేటువంటి ఈ 3 రోజులు ఎటువంటి అదృష్టం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. మీకు అదేవిధంగా ఏ దేవతారాధన మీకు అండగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching.